జనం బాట కార్యక్రమంలో భాగంగా జాగృతి వ్యవస్థాపకురాలు కవిత Bhadradri Kothagudem జిల్లా ఇల్లందులోని హజరత్ నాగోల్ మీరా దర్గాలో ప్రార్థనలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కవిత జనం బాట కార్యక్రమంలో అనేక సమస్యలు తమ దృష్టికొచ్చాయని చెప్పారు. వీటి పరిష్కారం కోసం సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఎన్నికల ప్రణాళికల్ని త్వరలో ప్రకటిస్తారని అన్నారు కవిత.
అక్టోబర్ 25 నాడు చేపట్టినటువంటి కార్యక్రమం దాదాపు నెలన్నరగా కొనసాగుతూ వస్తున్నది. ఇప్పటికీ 13 జిల్లాలు పూర్తి చేసుకొని 14వ జిల్లా కొత్తగూడెంకి మేము రావడం జరిగింది. మరి ఈ జిల్లాలో కూడా అనేకమైన సమస్యలు ఉన్నాయి. నిరుద్యోగ సమస్య ఉన్నది, పెన్షన్స్ రానటువంటి సమస్య ఉన్నది, ప్రాజెక్టులు పూర్తి కానటువంటి సమస్య ఉన్నది. ఒకప్పుడు కొత్తగూడెంలో పుట్టిన వాళ్ళంటే హైదరాబాద్ వెళ్ళే అవసరం లేకుండా ఇక్కడే ఏదో సంస్థలో ఉద్యోగం వచ్చేది. ఇప్పుడు మాత్రం ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు కొత్తగూడెంలో పుట్టినామంటే కూడా హైదరాబాద్ పోవాల్సిన పరిస్థితి వచ్చింది. దానికి కారణం కొన్ని అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ మూతపడడం, ఉన్నటువంటి ఇండస్ట్రీస్లో కొత్త జాబ్స్ క్రియేషన్ జరగకపోవడం, కొత్త ఇండస్ట్రీస్ పెట్టడానికి ఆలోచన లేకపోవడం, ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి. సో ఏ జిల్లాకు ఆ జిల్లా ఆయా పరిస్థితులను చూసుకుంటూ వాటి అంశాలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ, ప్రజల దృష్టికి తీసుకొస్తూ ముందుకెళ్తాం.